నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నందమూరి Balakrishna మరొకసారి మానవత్వం చాటుకున్నాడు. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణానికి చెందిన తన అభిమాని బద్రీస్వామి అనారోగ్య పరిస్థితి గురించి తెలిసిన బాలయ్య గారు, ఎమ్మెల్యే Balakrishna గారు ఆ కుటుంబానికి అండగా నిలిచారు. ప్రభుత్వం నుంచి ఆయనకు 10 లక్షల రూపాయల సహాయం అందేలా చొరవ చూపారు. బద్రిస్వామి కొన్ని నెలలుగా కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. అలాగే చికిత్సకు 20 లక్షలు అవుతుందని డాక్టర్లు చెప్పారు. ఆర్థిక సమస్యల కారణంగా చికిత్స చేయించుకోలేనని అతడి పరిస్థితిని పట్టణ నందమూరి Balakrishna అభిమాన సంఘం అధ్యక్షుడు సాజాదేసేన్ బాలయ్య గారి దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో స్పందించిన ఆయన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 10 లక్షల రూపాయలకు ఎల్ఓసి మంజూరు చేయించారు. సంబంధిత పత్రాన్ని Balakrishna సతీమణి వసుంధర గారు అందజేశారు. ఈ సందర్భంగా అభిమానులు బాలయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.